ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనకు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి జనవరి ఒకటవ తేదీ వరకు మొత్తం పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుందండి తిరుమలలో. కాబట్టి ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి చాలామంది భక్తులు ఆల్రెడీ వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారండి. అదేవిధంగా మరికొంతమంది ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు, కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియక చాలామంది అయితే వెళ్ళడం లేదు. కాబట్టి అలాంటి వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఈ వీడియోలో నేనైతే మొదటగా మనం వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, తిరుమలకి ఎలా వెళ్ళాలి, తిరుమలకి వెళ్ళిన తర్వాత దర్శనానికి ఎక్కడ రిపోర్ట్ చేయాలి, రూమ్స్ ఎలా తీసుకోవాలి, ఎవ్రీథింగ్ నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను చెప్తానండి. కాబట్టి మీరు నోట్ చేసుకోండి. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏదైనా ఒక దర్శనం టికెట్ ఖచ్చితంగా మన దగ్గర ఉండాలండి. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్ కోటా మొత్తం పూర్తి అయిపోయిందండి. ఇక మనకి మిగిలి ఉన్న కోటా ఆఫ్లైన్ కోటా మాత్రమే. సో టీటీడీ వాళ్ళు ఆఫ్లైన్లో టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు ఇస్తారండి. కాబట్టి డిసెంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి తిరుపతిలో మొత్తం తొమ్మిది లొకేషన్స్లోనూ తొంభై కౌంటర్స్ ఏర్పాటు చేశారు. ఈ తొంభై కౌంటర్స్లోనూ టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు ఇవ్వడం జరుగుతుందండి. రోజుకు నలభై మూడు వేల టికెట్ల చొప్పున మొత్తం పది రోజుల టోకెన్లు పూర్తి అయిపోయేంత వరకు నాన్ స్టాప్గా టికెట్స్ ఇస్తారండి. కాబట్టి మనకు ఎవరికైనా ఇప్పటి వరకు మీ దగ్గర ఎటువంటి దర్శనం టికెట్ లేకపోయినట్లయితే మీరు నేరుగా తిరుపతికి వచ్చి ఇక్కడే టోకెన్ తీసుకోవచ్చండి. సో ఇప్పుడు ఏ టైమింగ్కి అక్కడికి చేరుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు నా నా ప్రీవియస్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చెప్తానండి. లాస్ట్ టైం కూడా టీటీడీ వాళ్ళు ఒక డేటు ఒక టైమింగ్ ఇచ్చారు. ఆ టైమింగ్కి మీరు తిరుపతిలోని ఏదైనా ఒక కౌంటర్ దగ్గరకు రండి, మేము టికెట్స్ ఇస్తామని చెప్పారు. కానీ ఏం జరిగిందంటే చాలామంది అధిక సంఖ్యలో భక్తులు క్యూ లైన్లోకి టీటీడీ నిర్దేశించిన టైం కంటే ముందుగానే చేరుకొని అక్కడ చిన్నపాటి తొక్కిసలాట అయితే జరిగిందండి. అందువల్ల ముందు జాగ్రత్తగా టీటీడీ వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి టైం కంటే ముందే టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. కాబట్టి అట్ the same time అలాంటి అవకాశాలు కూడా ఈసారి ఉండడంతో, అంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి అలాంటివి ఏం జరగకుండా ఉండడానికి టీటీడీ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారండి. కాబట్టి మనం కూడా టీటీడీకి సహకరించాలి. కాబట్టి మనం చాలా పేషెన్సీగా ఉండాలండి. ఓపికతో ఉండి టోకెన్ తీసుకుంటే మనకు ఆ దేవదేవుడు కూడా చాలా ఈజీగా మనకైతే దర్శనం అయితే కల్పిస్తాడండి. ఎటువంటి ఇబ్బంది లేదు ఇందులో అయితే. కాబట్టి మీరు నేరుగా తిరుపతిలోని తొమ్మిది కౌంటర్లు అండి. తిరుపతిలోని విష్ణు నివాసం, శ్రీనివాసం, గోవిందరాజస్వామి సత్రాలు, Alipiri Bhudevi complex, Ramanaidu municipal high school, Jeevakona Z P high school, M R Palli Z P high school, Indira మైదానం, తర్వాత రామచంద్ర పుష్కరిణి. ఈ తొమ్మిది లొకేషన్స్. అదేవిధంగా తిరుమలలో ఉన్నటువంటి లోకల్ పీపుల్స్ కోసం ప్రత్యేకంగా ఒక కౌంటర్ అండి కౌస్తుభం గెస్ట్ హౌస్లో only for Tirumala local peoples మాత్రమే ఆ పది కౌ మొత్తం పది కౌంటర్లు అయితే ఉన్నాయి. సో మీకు టికెట్ కావాలంటే మీరు నేరుగా డిసెంబర్ ఇరవై రెండో తేదీ మార్నింగ్ అంతా క్యూ లైన్లోకి చేరుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీకైతే వైకుంఠ ద్వార దర్శనం టికెట్ అయితే దొరుకుతుందండి. సో వన్స్ మీ దగ్గర టికెట్ మీరు టికెట్ తీసుకున్న వెంటనే మీరు చేయవలసిందల్లా మీ టికెట్లో ఉన్నటువంటి డేట్ స్పష్టంగా చూసుకోండి. సో మీకు ఏ డేట్ అయితే వచ్చిందనుకో ఆ డేట్ కంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు మాత్రమే మీరైతే తిరుమలకైతే వెళ్ళడానికైతే ఎలిజిబిలిటీ ఉంటుందండి. కాబట్టి ఫస్ట్ టూ డేస్ టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. కాబట్టి ఫస్ట్ ఇప్పుడు మనం ఓవరాల్గా చూద్దామండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు మనకి చాలా గ్యాప్ వస్తుంది దర్శనం మీరు టికెట్ తీసుకున్న డేట్కి మీకు దర్శనం అలాట్ చేసిన డేట్కి కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మనం ఏం చేయాలో తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎక్కువ ల్యాగ్ అవ్వకుండా. బట్ ఈ వీడియోలో మాత్రం జస్ట్ టికెట్ తీసుకునే ప్రొసీజర్ మాత్రమే చెప్తాను. సో వన్స్ మీ దగ్గర టికెట్ తీసుకున్న వెంటనే డేట్ టైమింగ్ చూసుకోండి. సో మీకు కేటాయించినటువంటి దర్శనం డేట్ కంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు మాత్రమే మీరు అయితే తిరుమలకైతే ఎలిజిబిలిటీ ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి దర్శనం టికెట్ తీసుకున్నాము, ఫస్ట్ స్టెప్ అయిపోయింది. సో సెకండ్ స్టెప్ అండి. ఇప్పుడు సెకండ్ స్టెప్లో మనకు దర్శనం టికెట్ ఉంది కానీ రూమ్ లేదు. కాబట్టి ఈ రూమ్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు చెప్తాను. సో ఎవరికైతే రూమ్ కావాలో వాళ్ళు మార్నింగ్ ఫోర్ ఏఎం అంటే మార్నింగ్ ఫోర్కి తిరుమలలో ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్, సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్కి మీరు వెళ్ళి అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేయాలి. టీటీడీ వాళ్ళు ఎగ్జాక్ట్గా ఫైవ్కి కౌంటర్ ఓపెన్ చేసి రూమ్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఎవరికైతే రూమ్ కావాలో వాళ్ళు as soon as possible, as early as possible కౌంటర్లోకి వెళ్ళి ఆ క్యూ లైన్లో వెయిట్ చేయండి. మీరు ఎంత వెయిట్ చేస్తే అంత ఫాస్ట్గా మీకైతే రూమ్ కానీ, దర్శనం టికెట్ కానీ, దర్శనం కానీ ఎవ్రీథింగ్ ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి ఓపికగా క్యూ లైన్లో వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా అన్నీ దొరుకుతాయండి. కాబట్టి మనకు రూమ్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఉండాల్సింది దర్శనం టికెట్, ఆధార్ కార్డు, ఏదైనా ఒక మొబైల్ నెంబర్. మామూలు డేస్లో మనకు దర్శనం టికెట్ అవసరం లేదు, ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ చెప్తే రూమ్ ఇచ్చేస్తారు. కానీ ఈ టెన్ డేస్లో మనకి దర్శనం టికెట్ మ్యాండేట్ అనేసి సిస్టమ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దర్శనం టికెట్ ఉంటేనే రూమ్ దొరుకుతుందండి. సో ఇప్పుడు ఆధార్ కార్డు, దర్శనం ticket, mobile number, mobile number ఖచ్చితంగా రీఛార్జ్ ఉండాలి. ఇవి అక్కడ మీరు కౌంటర్లో మీరు ఇవన్నీ చెప్తే వాళ్ళు మీకు ఒక రూమ్ అలాట్మెంట్ రూమ్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. తర్వాత రూమ్ రిజిస్ట్రేషన్ తర్వాత మీకైతే ఒక రూమ్ అలాట్మెంట్ అనేది జరుగుతుందండి. అది మెసేజ్ రూపంలో మన మొబైల్ నెంబర్కి వస్తుంది. సో పర్టికులర్గా ఒక guest house name, room number అనేది అక్కడే ఉంటుంది కాబట్టి మీరు నేరుగా ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి పేమెంట్ చేసేసి రూమ్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనకు పర్టికులర్గా దర్శనం టికెట్లో ఒక డేట్, ఒక టైమింగ్ ఉంటుంది కాబట్టి ఆ టైమింగ్ మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళాలండి. సో మనం టికెట్ తీసుకున్న తర్వాత ఆ టికెట్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ అనేసి ఒక లొకేషన్ ఉంటుందండి. ఆ లొకేషన్లోకి అయితే మనం వెళ్ళి రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది.
సో ఆ లొకేషన్ మొత్తం ఎవ్రీ లొకేషన్ యొక్క డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. సో కృష్ణతేజ గెస్ట్ హౌస్కి మీరు మీ దర్శనం టికెట్టు, ఇన్ కేస్ మీరు ఆన్లైన్ టికెట్ అనుకోండి, మీ మీతో పాటు మీరు ఆధార్ కార్డుని కూడా క్యారీ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు, దర్శనం టికెట్ మీతో పాటు తీసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్లోనే వెళ్ళండి అండి. సో మామూలు డ్రెస్లో వెళ్తే అది మన సంప్రదాయం కాదు, కాబట్టి ట్రెడిషనల్ డ్రెస్లోనే వెళ్ళండి. తర్వాత చాలామంది భక్తులు తిరుమల వైకుంఠ ద్వారం ఎలా ఉంటుంది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. అది నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. మీరు దర్శనానికి వెళ్ళిన తర్వాత చాలా గోవిందనామ స్మరణ చేసుకుంటూ ఆ స్వామివారిని దర్శించుకొని దర్శనానంతరం వైకుంఠ ద్వారంలోకి వెళ్ళి వైకుంఠ ద్వారంలో ఆ ముక్కోటి దేవతల దేవతలకు స్వామివారి దర్శనం ఇస్తారు కాబట్టి మనం కూడా స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత స్వామివారు మనకు ప్ర ఇచ్చినటువంటి ప్రసాదం మనం తీసుకొని బయటకు వచ్చి బయటకు వచ్చిన తర్వాత మనకు రెండు టూ వేస్ ఉంటాయి. సో లెఫ్ట్ తీసుకుంటే లడ్డు కౌంటరు, రైట్ తీసుకొని ఫ్రంట్కి వెళ్తే అన్నప్రసాదం. మనకి ఆకలిగా ఉంటే అన్నప్రసాదానికి అయితే వెళ్ళొచ్చు, లేదా మనం ఫాస్ట్గా మనం రిటర్న్ అవ్వాలి కాబట్టి ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే లడ్డూలు తీసుకొని లడ్డూలు తీసుకున్న తర్వాత అలానే కొంచెం ముందుకు వెళ్తే ఉత్తర మాడవీధి వస్తుంది. ఉత్తర మాడవీధి నుంచి నేరుగా వస్తే అన్నప్రసాదం. అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత మనం నెక్స్ట్ మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫాస్ట్గా రూమ్ వెకేట్ చేసేసి తిరిగి కిందకైతే వెళ్ళిపోవచ్చు. సో ఇది అండి మొత్తం ప్రొసీజర్. సో ఇందులో మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మన ఛానల్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ అయితే ఉందండి, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలు, మా team twenty four by seven మీకైతే అందుబాటులో ఉంటుంది. ఈ టెన్ డేస్ మీకైతే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది ఈ వైకుంఠ ద్వార దర్శనం గురించి ఒక స్పెషల్ ఎపిసోడ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.